Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ను కాపాడి వృద్ధి చేసేటువంటి ఆయుర్వేదానికి సంబంధించి అనేక విశేషాల్ని, అవగాహనను ఈ కార్యక్రమం ద్వారా పొందుతూ ఉన్నాం కదా. ఇవాళ కూడా మరికొన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద నిపుణురాలు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా. Thank you.
చక్కగా ప్రతి విషయం మీద ఆయుర్వేదంకి సంబంధించి అనేక వ్యాధుల గురించి కూడా అవగాహన కల్పిస్తూ ఉంటారు. అయితే చాలా మందికి ఈ మధ్య కాలంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏజ్తో సంబంధం లేకుండానే వెరికోజ్ వెయిన్స్ అనేది వస్తుంది.
ఓకే.
సో ఏంటి అసలు ఈ వెరికోజ్ వెయిన్స్ అనేది ఎలా స్టార్ట్ అవుతుంది, దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఎందుకు ఇంత తీవ్రమైనగా విస్తరిస్తూ ఉంది ఈ వ్యాధి?
మనకి శరీరంలో రక్త ప్రసరణ కోసం ధమనులు, సిరలు అని రెండు రకాలు ఉంటాయమ్మా.
అవును.
ధమనులు అంటే మంచి రక్తాన్ని గుండె దగ్గర నుంచి శరీరం అంతా కూడా సర్క్యులేషన్ చేసి మనకి శక్తిని కానీ అన్నీ కూడా రక్తం ద్వారానే జరుగుతుంది కాబట్టి అది. తర్వాత మనకి చెడు రక్తం అంతా కూడా పైకి గుండెలోకి తీసుకెళ్ళడం అనేది సిరలు చేస్తాయి. సో ఈ సిరలలో ఒక్కొక్కసారి సిరలలో లోపల కవాటాలు ఉంటాయి. ఆ కవాటాలు ఒక్కొక్కసారి దెబ్బతినడం వల్ల ఆ శరీరానికి చెడు రక్తాన్ని గుండె వరకు పంపిణీ చేయలేక మధ్యలో ఇబ్బందులు పడుతూ ఉంటాయి. అవి క్రమక్రమంగా సిరల్లో నిలవండిపోద్ది, ఆ పదార్థం నిలవండిపోతుంది అనమాట. చెడంతా కూడా సిరల్లో నిలవండిపోవడం వలన అవి అక్కడ ఉబ్బినట్టుగా ఉండడం, వంకర్లుగా ఉండడం, కొంతమందిలో రక్తం అవన్నీ కూడా నల్లబడిపోయినట్టుగా ఉండడం, మోకాళ్ళ క్రింద ఎక్కువగా చూస్తూ ఉంటాం. ముఖ్యంగా మోకాళ్ళ క్రింద ముందు పాదాలు లేకపోతే మోకాళ్ళు ఆ ప్లేస్లో ఎక్కువ కాఫ్ మజిల్స్ అంటాం కదమ్మా, అక్కడ ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో మెయిన్గా ఇది చూస్తూ ఉంటాం. సో దాంతోపాటుగా కొంతమందిలో విపరీతమైనటువంటి నొప్పులు కూడా ఉంటాయి. అంటే అసలు మనకి వ్యాధి ఏంటో తెలియదు, కాళ్ళు ఒక రకంగా నమిలేస్తున్నట్టుగా గుంజేస్తున్నట్టుగా నొప్పులు కూడా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇది స్త్రీలలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. దురదృష్టం ఏంటంటే స్త్రీలలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ప్రెగ్నెన్సీ. సో ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఈ శిశువు అంతా కూడా ఒక 9 నుంచి 10 కేజీలు బరువు ప్రతి స్త్రీ మీద 9వ నెల నుంచి డెలివరీ అయ్యే వరకు 9 నుంచి 10 కేజీలు, దానికి ముందు కొంచెం తక్కువ తక్కువగా అంటే 7-8 కేజీలైనా చిన్న విషయం కాదు కదా. సో అంత బరువును మోసేటప్పటికి ఈ వీనస్ బ్లడ్ సర్క్యులేషన్ మీద ఈ బరువు ప్రభావం వలన వెనక్కి రక్తం అనేది సరఫరా చేయలేకపోతుంది అనమాట. దానివలన అప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో ఒక మెయిన్ సిమ్టమ్ ఏంటంటే చాలామందికి అంటే ఇది నోటీస్ చేస్తే వెరికోజ్ వెయిన్స్ని డయాగ్నోస్ చేయడం కానీ దానికి ఒక ట్రీట్మెంట్ ఉందనేటువంటి అవగాహన పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ప్రెగ్నెన్సీ టైంలో చాలామందికి అమ్మాయిలకి కాఫ్ మజిల్స్ పెయిన్స్ వస్తాయి, క్రాంప్స్ లాగా ఇలా మెలిపెట్టేసి తిప్పేసినట్టుగా క్రాంప్స్ వచ్చేసేసి నిద్రలో నుంచి ఉలిక్కిపడి అంటే అదొక రకమైన సెకండ్ హార్ట్ అనిపిస్తుంది అనమాట. అంటే యాక్చువల్ కాఫ్ మజిల్స్ని సెకండ్ హార్ట్ అంటారు. సో మనకి మెయిన్ హార్ట్ ఇక్కడ కదా, సెకండ్ హార్ట్ ఇక్కడ కాఫ్ మజిల్స్ దగ్గర ఉంటుంది. సో అక్కడ స్క్వీజ్ చేసేస్తున్నట్టుగా, మెలిపెట్టినట్టుగా పెయిన్ వచ్చేసి అర్ధరాత్రి లేచి గోలగోల చేసేస్తారు. అసలు కాలు కదపడానికి ఉండదు, కదిపితే విపరీతమైన నొప్పి, కదపకపోతే ఆ స్పాజం అది రిలాక్సేషన్ వచ్చే వరకు ఆ పెయిన్ భరించలేనంత నొప్పి అనమాట, మామూలు నొప్పి కాదు. సో నాకు తెలిసి చాలామంది ప్రెగ్నెన్సీ పీరియడ్లో అమ్మాయిలకి ఇది మోస్ట్ కామన్, అంటే పాత రోజుల నుంచి కూడా ఉంది, ఇప్పుడు ఇంకా మోస్ట్ కామన్ అయి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా ఏ వ్యాధి అయినా ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. సో మెయిన్ సిమ్టమ్స్ ఇవమ్మా. మెయిన్గా కాఫ్ మజిల్స్ దగ్గర నొప్పులు రావడం అనేది ముఖ్యమైనటువంటిది. అలాగే క్రాంప్స్ రావడం అనేది ఒకటి. నెక్స్ట్ ఏమో మనకి ఇవన్నీ కూడా నల్లబడిపోవడం అనేది, మోకాళ్ళ క్రింద సిరలన్నీ కూడా మళ్ళీ నల్లబడిపోవడం, తర్వాత మెలిపడిపోవడం, మెలికలు మెలికలుగా మనకి ఇలాగ సాలిగూడు లాగాను, లేకపోతే ఇలాగ పాములు మెలిపెట్టినట్టుగాను ఉండడం. అంటే చూసే వాళ్ళకి ఎవరికి వాళ్ళకి భయం వేస్తుంది అనమాట, ఏంటి ఇలా అయిపోయింది అంటే. కొన్ని కొన్ని పెద్ద పెద్ద వ్యాధులున్నా మనకు కనపడవు కాబట్టి పట్టించుకోం. హార్ట్ అటాక్ ఉందని మనకు కనపడదు కాబట్టి ఏదో వస్తే వస్తుంది, తగ్గితే తగ్గుద్ది, స్టంట్ వేయించుకుంటాం, లేకపోతే అయిపోద్ది అనుకుంటాం. అట్లా చాలా వ్యాధులు మనకు తెలియదు కాబట్టి కిడ్నీ ప్రాబ్లం ఉంది ఏం తెలియదు, కానీ ఇది ఎదురుగా కళ్ళెదురు కనబడుతుంటే చాలా భయం అనిపిస్తూ ఉంటుంది. తర్వాత మెయిన్ రావడానికి కారణాలు ఏంటని చూసుకుంటే కనుక ఎక్కువగా నిలబడి ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే మనకి ట్రాఫిక్ పోలీస్ కానీ, లేకపోతే టీచర్సు, లాయర్సు, డాక్టర్సు, ప్రొఫెషన్ బట్టి నిలబడి ఉండే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా. కొన్ని కొన్ని జాబ్స్లో కూడా నిలబడే కంటిన్యూగా చేస్తూ ఉంటారు, కటింగ్స్ కానీ ఇంట్లో వంటలు కానీ అన్నీ కూడా నిలబడి చేసేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఎక్కువగా బ్లడ్ సర్క్యులేషన్లో ప్రాబ్లం రావడం వలన వెరికోజ్ వెయిన్స్ రావడానికి అవకాశం ఉంది. అలాగే ఎక్కువగా కూర్చుని ఉండేవాళ్ళు, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ కొంతమంది కొన్ని కొన్ని జాబ్స్ ఎక్కువ కూర్చునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. డాక్టర్స్ కూడా చాలామంది కూర్చునే చేస్తూ ఉంటారు, ఓపీ చూస్తుంటారు. సో వాళ్ళకి సర్జన్స్ నిలబడి సర్జరీస్ చేస్తుంటారు ఎక్కువ టైం, వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. సో ఇది వ్యాధులకి ఏంటంటే డాక్టర్లని మామూలని ఏమి ఉండదు, అందరికీ సమానంగానే వస్తాయి. ఇంకా doctors are more prone for more disorders and severe disorders చాలామందిలో ఇప్పుడు చూస్తున్నాం కదా. సో అది ఒకటి, ఎక్కువగా కూర్చోవడం, ఎక్కువగా నిలబడి ఉండడం ఒక పాయింట్ అయితే, ప్రెగ్నెన్సీ అనేది ముఖ్యమైనటువంటి కారణం. తర్వాత ఫోర్త్ పాయింట్ ఏంటంటే ఒబెసిటీ. ఒబెసిటీ ఎక్కువ బరువు ఉండడం వలన కూడా మనకి ఈ రక్తం సరఫరాలో ఇబ్బందులు రావడం వలన ఎక్కువగా వెరికోజ్ వెయిన్స్ అనేది కూడా చూస్తూ ఉంటాం అనమాట. సో దానివల్ల కూడా అవకాశం ఉంది. మెయిన్ కారణాలు ఇవమ్మా. లక్షణాలు వస్తే మెయిన్ పెయిన్ అనుకున్నాం కదా ఇందాక, క్రాంప్స్ రావడం, పెయిన్ రావడం, కింద కాళ్ళ మీద అంతా నల్లగా రావడం, ఇవన్నీ చూస్తున్నాం. సో
ఓకే, మరి వెరికోజ్ వెయిన్స్కి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు ఆయుర్వేదంలో ఉన్నాయా? జనరల్లీ మనకు ఆ ప్రభావం అనేది ఎలా ఉంటుంది? వెరికోజ్ వెయిన్స్ ఒకసారి వచ్చిన తర్వాత దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు పాత రోజులు అయితే అది ఓపెన్ చేసి సర్జరీస్ చేసేవాళ్ళమ్మ. వెరికోజ్ వెయిన్స్ ఓపెన్ చేసి సర్జరీ చేసేవాళ్ళు. సర్జరీ చేసినా అది సక్సెస్ కూడా పూర్తిగా అయ్యేది కాదు. ఇప్పుడైతే లేటెస్ట్గా ఏవో చాలా రకాలు చేస్తున్నారు, గ్లూ పెట్టడం అని చెప్పేసి, లేజర్ ట్రీట్మెంట్ అని రకరకాలుగా చేస్తున్నారు. ఏది చేసినా మన శరీరంలో ప్రతి అవయవానికి దాని ధర్మం దానికి ఉంటుంది. దాని ధర్మాన్ని కొంచెం కూడా మనం మార్చడానికి వీలు లేదు. సో ఇవి బయట నుంచి మనం ఏం చేసినా కానీ అది యాక్సెప్ట్ చేయదన్నమాట. సో అందుచేత దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే ఉండొచ్చు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ వెరికోజ్ వెయిన్స్లో ఫీవర్ కూడా ఉంటుంది, లో ఫీవర్ కూడా ఉంటుంది.
బా
కొంతమందిలో లో ఫీవర్ కూడా, అంటే అది సివియర్ అయిపోతున్నప్పుడు వాళ్ళకి సివియర్ పెయిన్ వచ్చేస్తే కాళ్ళు భరించలేనంతగా నవిలేస్తున్నట్టుగా నొప్పులు వస్తాయి, జ్వరం కూడా వస్తుంది లైట్గా. అంటే అది బాగా అక్యూట్గా టెన్స్ అయిపోయాక ఇంకా అక్కడ రక్తం అంతా కూడా వేడెక్కిపోద్ది అనమాట. అంటే సరఫరా లేక అక్కడ అంతా స్టాగ్నెట్ అయిపోవడం వలన వస్తుందన్నమాట. సో మనం ఆయుర్వేద చికిత్సా విధానంగా చూసుకుంటే ఏంటంటే ఎప్పుడైతే ఈ ప్రెగ్నెన్సీ పీరియడ్లో అమ్మాయిల్లో ఈ సిమ్టమ్స్ చూస్తున్నామో అప్పుడే జాగ్రత్తలు తీసుకుంటే కనుక మనం చాలా వరకు అది పెరగకుండా కాపాడుకోవచ్చు. దానికి ఏంటంటే సింపుల్గా ఆయుర్వేదిక్లో మెడిసిన్స్ ఉంటాయి, కాంచనార గుగ్గులు, మహాయోగరాజు గుగ్గులు, ఇలాంటి నొప్పులు తగ్గడానికి మంచి మెడిసిన్స్ ఉంటాయి. దాంతోపాటుగా వేడి తగ్గడానికి కూడా మంచి చందనాసవ ఇలాంటి మెడిసిన్స్ ఉంటాయి. పైన ఎక్స్టర్నల్గా కూడా పూతకి పై పూతగా మనం ఆయిల్ వాడుకోవచ్చు, కొంతవరకు దాన్ని ఉపశమనంగా ఉంటుంది అనమాట. సో అందులో ఏంటంటే మనకి చందన తైలం అని ఒకటి ఉంటుంది, ఆ తైలం కానీ లేకపోతే పిండ తైలం కానీ మహానారాయణ తైలం, ఇలా ఈ మూడిట్లో ఏది దొరికితే అది, చందన బల లాక్షాది తైలం, ఇలాంటి తైలాలు ఉంటాయి. అవి అప్లై చేసుకోవడం కూడా ఇలా క్రింద నుంచి పైకి చేసుకోవాలి. పైనుంచి కిందకి చేస్తే ఇంకా పెరిగిపోద్ది ప్రాబ్లం. సో కింద నుంచి మన వీనస్ సర్క్యులేషన్కి ఇలా క్రింద నుంచి పైకి చేయడం వల్ల ఏంటంటే వెయిన్స్ సర్క్యులేషన్కి మనం కలిపి చేస్తున్నాం అనమాట. అప్పుడు ఆ సిరలు కొంచెం యాక్టివేట్ అవుతాయి, అప్పుడు పెయిన్ తగ్గుతుంది. కొంచెం వాటి లోపల ఉన్నటువంటి కవాటాలు అనుకున్నాం కదా ఇందాక, ఆ కవాటాలు కూడా కొంచెం స్టిమ్యులేట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. కింద పొరపాటును కూడా మనం చేయడం మానేసినా పర్వాలేదు కానీ కింద పైనుంచి కిందకి అసలు పొరపాటును కూడా చేయకూడదు.
ఓ
సో ఒకరోజు ఎక్కడైనా ఆయుర్వేదిక్ సెంటర్లో ఇది కొంచెం ట్రైనింగ్ అయ్యి ఎవరికి వాళ్ళు ఇంట్లో చేసేసుకోవచ్చు. సో దాంతోపాటుగా మనం ఆ ఎఫెక్ట్ తగ్గడం కోసం పత్రపోటలి ట్రీట్మెంటు, నాడీ స్వేదన ట్రీట్మెంట్స్ అంటే టెంపరీ రిలీఫ్ కోసం చేస్తుంటాము. దానికి ఇంకా పర్మనెంట్ ట్రీట్మెంట్ ఏంటంటే లైన్ ఆఫ్ ట్రీట్మెంటు నేను ఒక ఆయుర్వేద డాక్టర్గా చాలా గొప్పగా సంతోషంగా ఫీల్ అయ్యేది ఏంటంటే దానికి జలౌక చికిత్స అని ఉంటుంది, అంటే జలగలతోటి ట్రీట్మెంట్.
ఓ
సో ఈ జలగలతోటి ఏంటంటే చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే జలగలు రక్తం తాగేస్తాయి కదండి అంటారు, పాపం చాలా అమాయకంగా. నేను అంటాను మన చుట్టూ ఉన్న వాళ్ళు మన రక్తం తెలియకుండా కొన్ని లీటర్లు లీటర్ల రక్తం తాగేస్తున్నారు. దాంతో పోస్తే ఆ అమాయక జీవి, చిన్న జీవి, ఇంత జీవి మహా అయితే ఒక 4-5 ml తాగుతుంది, 4 to 5 ml తాగుతుంది అంతే. అది కూడా తాగేసి రక్తం కాదు, చెడంతా లాగేసుకుంటుంది. అది ఒక రకంగా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి వరం అనిపిస్తుంది అన్నమాట. చెడు బ్యాడ్ బ్లడ్డే తీసుకుంటుంది, మంచి బ్లడ్ తీసుకోదు.
బ్యాడ్ బ్లడ్ తీసుకుంటుందా అండి? ఓ
అందుకని దాన్ని వెంటనే మనం చూస్తే నల్లటి బ్లడ్డే వస్తుంది. అంటే మనలో ఎంత కాలుష్యం ఉందో ఆ బ్లడ్ చూస్తే తెలుస్తుంది.
ఓకే.
ఎర్ర బ్లడ్ అసలు రాదు, నల్లటి బ్లడ్డే ఉంటుంది. ప్లస్ అది పస్సు చీము పట్టిన చోట కూడా పెట్టామనుకోండి, సపోజ్ నాన్ హీలింగ్ వూండ్స్ అని ఉంటాయి, అల్సర్స్ అని ఉంటాయి, వాటికి కూడా జలగలు పెడతాం. అప్పుడు అక్కడ ఉండేటువంటి అవన్నీ కూడా చెడంతా పస్సంతా లాగేసుకుంటాయి. అసలు మనకి ఎవరు చేస్తారు, మనకి అమ్మ తర్వాత అంత సేవ చేసేది జలగే అనిపిస్తుంది నాకు. మనం చిన్నప్పుడు పుట్టినప్పుడు మన తల్లి చేసే సేవ మామూలు కాదు కదా. మనకి మనలో ఉన్న చెడంతా కూడా తల్లి ఎప్పటికప్పుడు కడిగేసి స్నానం చేయించి అంతా చేస్తుంది. అలాగే జలగలు కూడా అంతే. సో నేనైతే మనుషుల మీద ప్రేమ కన్నా జలగల మీదే నాకు చాలా ప్రేమ. నేను నా బేబీస్ని పెంచుకున్నట్టుగా నా దగ్గర ఎప్పుడు ప్లెంటీ ఆఫ్ <laughs> లీచెస్,
వాటికేం కాదా మ్యామ్, మన బ్లడ్ తీసుకున్నాక
వాటికి ట్రీట్మెంట్ ఉంటుంది. తర్వాత మేము వాటికి ట్రీట్మెంట్ చేయాలి.
చేస్తారా?
సో ముందు మనుషులు ట్రీట్మెంట్ చేస్తాం. ఆ చెడు రక్తం అంతా అవి ఉంటే వెంటనే పాపం చనిపోతాయి. అలా చనిపోకూడదు కదా, అందుకని చెప్పేసి వెంటనే వాటికి స్పెషల్ ట్రీట్మెంట్ అది ఉంటుంది.
బా
అది చేసేస్తే ఆ బ్లడ్ అంతా కూడా తాగిందంతా వామిటింగ్ చేసేసుకుంటుంది, నల్లటి బ్లడ్ వస్తుంది అనమాట. మీకు లిటరల్గా చూస్తుంటాం కదా. సో అదంతా వామిటింగ్ చేసేసుకున్నాక మళ్ళీ వాటిని ఫ్రెష్ వాటర్లో 2-3 సార్లు కడుగుతాం. కడిగేసేసి ఫ్రెష్ వాటర్లో ఉంచేసేస్తే చాలు. పాపం వాటికి అన్నం కూడా ఏం పెట్టక్కర్లే మనం, అవి జస్ట్ వాటర్లో ఉండే మినరల్స్ తోటే బతుకుతాయి. కాకపోతే రోజు వాటర్ మారుస్తూ ఉండాలి. పొరపాటున మనం ఏదన్నా ఒక నెల 2 నెలలు బయటకు వెళ్ళామంటే అవి వచ్చేసరికి ఉండవు. అందులో వేడి కూడా పడదు, సమ్మర్లో చనిపోతూ ఉంటాయి జనరల్గా. సో ఆ లీచ్ ట్రీట్మెంట్ వలన అసలు బ్రహ్మాండంగా లోపల ఆ లీచ్ ట్రీట్మెంట్ యాక్టివిటీ ఏంటంటే మనకి హెరిడిన్ అని చెప్పేసి దానిలో ఉండేటువంటి సెలైవాలో ఉండేటువంటి ఒక కెమికల్ వలన మన ఆ కెమికల్ అక్కడ రిలీజ్ అయ్యి మన రక్తంలో కలుస్తుంది. అది కలవడం వలన మనకి ఇమ్యూనిటీ చాలా పెరుగుతుంది. అంటే బ్లడ్ క్లాటింగ్ అవ్వని వాళ్ళు, ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, బ్లీడింగ్ టైం ఎక్కువ ఉన్న వాళ్ళు, క్లాటింగ్ టైం తక్కువ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా అద్భుతంగా పనిచేస్తారు. అంటే మనల్ని కరెక్ట్ చేస్తారు అనమాట. అక్కడ ఉండేటువంటి ఇంబ్యాలెన్స్ని, చెడునంతా కూడా మంచిగా మారుస్తుంది. తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే ఒక జలగని మనం పెట్టినప్పుడు దాని సెలైవాలో 150 రకాల కెమికల్స్ ఉంటాయి. అంటే మంచి మంచి శరీరానికి ఇమ్యూనిటీ పెంచే కెమికల్స్ అన్నమాట. అవి మనకి ఇమ్యూనిటీ పెంచితే మనకి ఇలాంటి వ్యాధులు ఇప్పుడు చెప్తున్నటువంటి వెరికోజ్ వెయిన్స్ తగ్గడానికి అలా ఉపయోగపడుద్ది. ఎటువంటి వ్యాధికైనా ఏది అవసరమో అది చూసుకుని సోరియాసిస్ అని, diabetic foot, non healing ulcers, ఇలా కేసులను బట్టి ఈవెన్ డాండ్రఫ్, పింపుల్స్ అట్లా అన్నిటికి. ఈ మధ్య అయితే నేను ఐస్ డిజార్డర్స్ కూడా చేస్తున్నాను. ఐస్ కూడా రెటినైటిస్ పిగ్మెంటోజా వాటికి కూడా ఇక్కడ ఈ ప్లేస్లో లీచెస్ పెట్టమని చెప్పేసి లేటెస్ట్ రీసెర్చ్ అనమాట.
మేము ప్రాక్టీస్ చేసేది చాలా చిన్నది, కానీ మా వెనకాల లేటెస్ట్ ఆయుర్వేదిక్ కొత్త తరం వాళ్ళు ఎంత రీసెర్చ్ చేసి ఎంత వర్క్ చేస్తున్నారు అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు దెమ్ అనమాట. అసలు వాళ్ళు ఎంత రీసెర్చ్ చేసి, మొన్న ఎక్కడో ఒక ప్రజెంటేషన్లో ఒక మేడం, ఆవిడ 60 దగ్గరలో ఉంటాయి, ఆవిడ లీచెస్ స్పెషలిస్ట్ అనమాట. ఒక పేషెంట్కి ఆవిడ 50 నుంచి 100 లీచెస్ పెట్టొచ్చు అని చెప్పేసి చెప్పారు.
లీచెస్.
ఒక్క పేషెంట్ మామూలు ఒక లీచ్ పెట్టేసి, ఆహా నేను లీచెస్ పెట్టేసాను చప్పలు కొట్టేసుకుంటాం మనం, చప్పట్లు కొట్టేసుకుంటాం. కానీ ఆవిడ ఒక్క పేషెంట్కే ఒక రోజు సిట్టింగ్లో 50 నుంచి 100 లీచెస్ కూడా పెడుతుంటాం మా హాస్పిటల్లో అని చెప్పారు. నేను 10 లీచెస్ పెట్టాను, హయ్యెస్ట్ నేను పెట్టింది 10 లీచెస్ ఒక పేషెంట్కి. అమ్మో 10 పెట్టాను ఏమన్నా అవుతుందేమో అని నాకు ఎక్కడో భయం ఉంటుంది కదా. ఇంకా సో ఆ మేడం లెక్చర్ విన్నాక నాకు చాలా ఆనందం అనిపించింది, I mean right way అనమాట అనుకున్నాను అనమాట. సో అలా మమ్మల్ని గైడ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఆయుర్వేదిక్ డాక్టర్స్ రీసెర్చ్ చేస్తున్న వాళ్ళు. సో మేమేంటంటే పబ్లిక్కి దగ్గరగా ఉంటాం కాబట్టి ఉన్నంతలో ఆయుర్వేదం ద్వారా మంచి చేయాలనేది మేము చేస్తుంటాం. సో ఈ రకంగా ఏంటంటే లీచెస్ని ఎన్ని రకాల వ్యాధుల్లో ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా ఈ వెరికోజ్ వెయిన్స్ ఏంటంటే రక్తంలో ఉండే వేడి వలన, రక్తంలో ఉండేటువంటి ప్రెషర్ వలన రక్తం పాడైపోతూ ఉంటుంది అనమాట తొందరగా. అందుకని ఆ స్ట్రక్చర్ అంతా అలా వంకర్లు వంకర్లుగా మారిపోతూ ఉంటుంది. సో వాళ్ళకి బెస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే లీచెస్ పెట్టడం. లీచెస్ పెట్టడం వలన చెడు రక్తం అంతా లాగేస్తూ ఉంటాయి. దాంతోపాటుగా మన శరీరానికి మంచి మంచి కెమికల్స్, 150 రకాల కెమికల్స్ని మన శరీరానికి ఇవ్వడం వలన మన గుండె మంచిది అవుతుంది, మన బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. అసలు నేను ఈ మధ్య ఒక కేసు చేశాను. ఆ కేసు గురించి చెప్పాలంటే ఒక పేషెంట్ నా దగ్గర ఒక 10-15 డేస్ బ్యాక్ కాళ్ళన్నీ విపరీతంగా నొప్పులు వచ్చేస్తున్నాయండి, ఏంటో మెలిపెట్టేసినట్టుగా, నవ్వులుతున్నట్టుగా, మోకాళ్ళ దగ్గర నుంచి చూస్తే మోకాళ్ళు ఆస్టియో ఆర్థరైటిస్ ఉందేమో అనుకుంటే అదేం లేదు, అంతా నార్మల్గా ఉంది. సో ఆస్టియో ఆర్థరైటిస్ ఏం లేదమ్మా అంటే, మరి ఎందుకన్నా మోకాళ్ళ క్రిందే వస్తుందండి అని చెప్పేసి అంటే, నేను అప్పుడు ఎగ్జామిన్ చేస్తే కొంచెం వెరికోజ్ వెయిన్స్ ఉన్నాయి అంటే, ఇంక ప్రెగ్నెన్సీ టైంలో ఇలా క్రాంప్స్ వచ్చినాయమ్మా అని అడిగితే, అవునండి ప్రెగ్నెన్సీ టైం నుంచే నాకు క్రాంప్స్ స్టార్ట్ అయినాయి, దానివలన నేను రాత్రి నిద్రలో విపరీతంగా నొప్పి వచ్చేసేసి కండరాలు అవి మోకాళ్ళ కింద కండరాలు ఇలా మెలిపెడిపోయి అలా ఆగిపోతాయి అనమాట. ఎలా ఉన్నా ఇలా ఉంటాయి అనమాట. కొంత టైపటికి ఎప్పటికో ఇలా నార్మల్ అవుద్ది అనమాట. దానంతట అదే అవ్వాలి, మనం ఏమి మళ్ళీ బయట నుంచి ప్రెషర్ ఇవ్వకూడదు. సో అట్లా సఫర్ అవుతున్నాను ప్రెగ్నెన్సీ టైంలో, అంటే ఇప్పటికి 30-40 ఇయర్స్ బ్యాక్ విషయం అనమాట. అయ్యో అలాగా అని చెప్పేసి సరే నేను సింపుల్గా మెడికేషన్ రాస్తున్నాను అని చందన బలాల అక్షాది తైలం ఇవన్నీ అప్లై చేసుకోమ్మా, మసాజ్ చేసుకొని ఒకరోజు అక్కడ మా దగ్గర చేయించి పంపించాను. ఒక 10-15 డేస్ తర్వాత సివియర్ టెంపరేచర్ వస్తుంది, అంటే లో ఫీవరే కానీ రోజు టెంపరేచర్ ఉంటుంది. అది ఇంకేదైనా లో టెంపరేచర్ ఉంటే ఎవరైనా రిస్క్ కదా, అది క్యాన్సర్ అన్న ఎవరికైనా భయం అనిపిస్తుంది.
ఆహా.
సో అలా భయం అనిపిస్తుంది. ఈ మధ్యన మా ఫ్రెండ్స్ ఎవరో క్యాన్సర్ తోటి చనిపోయారు, అంటే ఇమీడియట్గా బ్లడ్ క్యాన్సర్ తోటి చనిపోయారనమాట. అట్లానే భయం అనిపిస్తుంది, నిద్ర పట్టట్లేదు అని అంటే మళ్ళీ చూస్తే పాదాలు, అది ఆల్రెడీ వెరికోజ్ వెయిన్స్ ఉంది కదా తనకి, సరైన వివరంగా చూస్తే చాలా వంకర్లు వంకర్లు వంకర్లుగా ఎలా ఉన్నాయంటే భయంకరంగా ఉన్నాయన్నమాట.
వీటికి టెస్ట్లు ఉంటాయా మ్యామ్ ఏమన్నా? వీటికి ఏమన్నా
టెస్ట్లు ఏం పెద్దగా లేవు, అంటే మనకు
జస్ట్ జనరల్గానే చూసి చెప్పాలి అంతేనా?
అది అది మామూలుగా అయితే అసలు ఎవరు అంత అంటే ఓపీ బిజీ ఓపీలో మిస్ అవ్వడానికి అవకాశం ఉంది.
సిమ్టమ్స్ బట్టి.
అసలు వెరికోజ్ వెయిన్స్ డయాగ్నోస్ చేయలేం. నాకు టెంపరేచరు ఇవన్నీ అనేసరికి కొంచెం సంథింగ్ రాంగ్ అని మళ్ళీ వివరంగా చూస్తే మోకాళ్ళ క్రింద విపరీతంగా వంకర్లు వంకర్లుగా ఉన్నాయన్నమాట. అప్పటికప్పుడు ఇమీడియట్గా లీచెస్ పెట్టాము. అసలు మీరు నమ్మరు, సాయంత్రానికల్లా ఫీవర్ తగ్గిపోయింది. అసలు టెంపరేచర్ ఏం ఒక్క ట్యాబ్లెట్ ఇవ్వలే, కడుపులోకి ఏం మందులు ఇవ్వలేదు. ముందు ఓన్లీ జస్ట్ ఇది లీచెస్ అంటే ఎమర్జెన్సీగా చేయాలన్నమాట, టెండర్గా ఉందన్నమాట. ఒకవేళ మనం ఆ టైంలో చేయకపోతే కనుక అది కాంప్లికేషన్స్ ఆఫ్ వెరికోజ్ వెయిన్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
ఏం జరుగుతుంది మ్యామ్ కాంప్లికేట్ అయితే?
కాంప్లికేషన్స్ అంటే అవి పుళ్ళు పడతాయి అమ్మ. పొరపాటున మనం నడుస్తున్నప్పుడు ఏ కుర్చీ తగిలిందనుకో, లోపల లోపల రక్తనాళాలు చిట్లిపోవడం వల్ల ఇంకా బ్లడ్ అంతా అక్కడ ఊజ్ అయిపోయి పుళ్ళు పడిపోయి సెకండరీ ఇన్ఫెక్షన్గా ఆ పుండంతా బయటకు వచ్చేసేసి పస్ ఫామ్ అయ్యి ఇంకా చాలా భయంకరంగా అవి మానవు.
ఆహా. అమ్మో, ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోతుంది.
ఇంకా ఆ స్టేజ్కి వచ్చిందంటే వెరికోజ్ వెయిన్స్ మాకైనా కూడా చాలా టైం పడుద్ది అనమాట. సో ఈవిడికి ఏంటంటే జస్ట్ ఒక్కసారి ఒక 8 to 8 leeches పెట్టేసాం. పెట్టేసరికి సాయంత్రానికల్లా టెంపరేచర్ తగ్గిపోయింది, ఆ టెండర్నెస్ తగ్గింది, ఆ మర్నాటికి ఆ వంకర్లన్నీ తగ్గిపోయినాయి చాలా వరకు, అంటే మోర్ దాన్ 60 to 70% తగ్గిపోయింది. అది ఒక్క సిట్టింగ్లోనే అంత మార్పు వచ్చింది. ఇంకా సెకండ్ సిట్టింగ్లో ఇంకా మిగిలింది కూడా రిపేర్ జరుగుతుంది అనమాట. సో అంత అంటే ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ విత్ ఆయుర్వేద అంటే ఈ వెరికోజ్ వెయిన్స్ కూడా అంత ఎమర్జెన్సీ మనం ట్రీట్ చేయొచ్చు అనమాట. అంటే జస్ట్ లీచెస్ ట్రీట్మెంట్, ఇంకేం అక్కర్లేదు. ఆ తర్వాత సెకండ్ కోర్స్ కూడా రావాలమ్మా, 3 కోర్సెస్ అంటే మినిమం అవసరం. నేను మామూలు ఇంకా కొంచెం ఇంకా కొంతమందికి ఇంకా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళకైతే 10 సిట్టింగ్స్ వరకు కూడా పెట్టిన రోజులు ఉన్నాయి. సో ఈవిడికైతే 3 సిట్టింగ్స్ సరిపోతాయని చెప్పాను. కాంప్లికేషన్స్లోకి వెళ్ళిపోతే ఏంటంటే ఇందాక మనం అనుకున్నట్టుగా ఏది తగిలినా కానీ పొరపాటున ఏదైనా తగిలిందంటే లోపల పుళ్ళు పడిపోతుంటాయి అన్నమాట. ఆ పుళ్ళు మానడం చాలా కష్టం. ఇంకా ఆ స్టేజ్ వచ్చేస్తే అసలు ఆ కాళ్ళతోటి 2 సంవత్సరాలు కూడా సఫర్ అవుతున్న వాళ్ళు చాలామందిని చూశాను నేను. సో వాళ్ళకి లీచెస్ పెట్టుకోవాలంటే భయం అంటారు. ఇంకా అంటే ఓపెన్ అయ్యాక ఇంకా కొంచెం రిస్క్గా ఉంటుంది కదా, పుండు పడుతుంది, ఆ పుండుకి డ్రెస్సింగ్ చేసుకుంటూ ఉండాలి, రోజు డ్రెస్సింగ్ చేసుకోవాలి. పొరపాటున డయాబెటీస్ ఉందంటే ఆ పుండు ఇంకా పెరిగిపోయి ఇంకా నాన్ హీలింగ్ అల్సర్ కింద మారిపోతుంది. అంటే 2 పాదాలు ముఖ్యంగా అదే మోకాళ్ళ దగ్గరే అనమాట మెయిన్గా. సో అందుకని చెప్పేసి దానికన్నా సేఫ్గా ప్రివెంటివ్ కేర్గా మనకి కొంచెం ప్రెగ్నెన్సీ ముఖ్యంగా ఆడవాళ్ళకు ఉపయోగపడే విషయం కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ప్రెగ్నెన్సీ టైంలో ఎవరికైనా సరే కాళ్ళు నొప్పులు, కాళ్ళు క్రాంప్స్ అన్న వెంటనే వెరికోజ్ మీద వెయిన్స్ మీద ఒక దృష్టి పెట్టుకోవాలి. దానికి ప్రివెంటివ్ కేర్గా కొంచెం ఆయిల్ మసాజ్ చేసుకోవడం, ఏదైనా సివియర్గా ఉన్నప్పుడు యోగరాజు గుగ్గులు లాంటి మందులు, ఏదైనా కొంచెం ఇన్ఫెక్షన్ ఉండి ఫీవరిష్గా ఉంటే కాంచనార గుగ్గులు ఇలాంటి మందులన్నీ కూడా వాడుకోవాలి.
తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఈ తర్వాత అది ప్రాబ్లం పెరిగినప్పుడు మాత్రం తప్పనిసరిగా లీచెస్ ట్రీట్మెంట్ తీసుకుంటే బ్రహ్మాండంగా తగ్గించుకోవచ్చు వెరికోజ్ వెయిన్స్. అస్సలు ఇంకా భయపడక్కర్లేదు. ఈ వెరికోజ్ వెయిన్స్ ఏంటంటే ఫర్దర్గా కాంప్లికేషన్స్లోకి వెళ్తే అది అక్కడ రక్తనాళాల్లో గడ్డలు కట్టిపోవడం వల్ల బ్లడ్స్ పైకి సర్క్యులేషన్ అవ్వాల్సి అవ్వకుండా క్లాట్స్ ఫామ్ అవుతాయి. ఆ క్లాట్స్ పొరపాటున హార్ట్లోకి వెళ్ళినాయి అంటే హార్ట్ ప్రాబ్లం వస్తుంది, బ్రెయిన్లోకి వెళ్ళిందంటే బ్రెయిన్ కూడా ఇదైపోతుంది అనమాట, అంటే బ్లాక్ అయిపోతుంది. సో హార్ట్ అటాక్ సడన్గా రావడానికి, సడన్గా బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి కూడా ఈ వెరికోజ్ వెయిన్స్ ముఖ్యమైనటువంటి కారణం కాబట్టి. అలాగే పాదాలు విపరీతంగా ఇంత లావున వాచిపోతాయి, నడవడానికి ఉండదు, నిలబడడానికి ఉండదు, అంటే సోషల్ యాక్టివిటీస్ అన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట.
ఫుడ్ రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయా మ్యామ్?
ఫుడ్ రిస్ట్రిక్షన్స్ పెద్దగా ఏమి ఉండదు, మామూలుగానే ఎప్పుడు మంచి ఆహారం తీసుకోవడం ఎవరికైనా మంచిది కదా. అలా ఏంటంటే కొంచెం వేడి తగ్గేలాగా మజ్జిగ తాగడం, చెరుకు రసం తాగడం, కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తాగడం, ఇలాంటివి సుగంధి వాటర్ అంటాం కదా, అలాంటివి తీసుకుంటూ ఉంటే, బిల్వారిష్ట, బిల్వా సిరప్ ఉంటుంది కదా, బిల్వా స్క్వాష్ ఉంటుంది కదా, అలాంటివి తీసుకుంటే సరిపోతుంది. బేల్ సిరప్ అంటారు కదా, అలాంటివి కూడా తాగితే చలవ చేస్తుంది అనమాట. సో దానికి ఏంటంటే కొంచెం పట్టీలాగా కూడా వేసుకోవచ్చు. మనం మట్టితోటి కూడా పైన గాజు పీస్ వేసేసి దాని మీద మట్టి పట్టీ వేసినా కూడా తొందరగా మట్టిలో ఉండే చలవదనం వలన కూడా ఈ వెరికోజ్ వెయిన్స్కి మంచి జరుగుతుంది. సో అందుచేత దీనికి ట్రీట్మెంట్ లేదని ఏమీ భయపడక్కర్లేదు. అన్నిటికీ సర్జరీ అనేది అన్నిటికీ వేరే రకరకాల పరిష్కారాలు ఉంటాయేమో అనే ఆలోచన కన్నా కూడా ఇంకా ఆయుర్వేదంలో ఏముందనేది ఆలోచన విధానాన్ని మనం పెంచుకుంటే, అవగాహన పెంచుకుంటే అప్పుడు మనం ఆరోగ్యంగా జీవించడానికి మంచి అవకాశం ఉంది. అంటే మనకు అవగాహన లేకపోతే ఆయుర్వేదం గురించి తెలియదు కదా, ఇలా వైద్యం ఉంది, ఇలా ట్రీట్మెంట్ ఉంది, దాంతో హ్యాపీగా తగ్గించుకోవచ్చు అనేది తెలిస్తే అక్కడికి వాళ్ళకి సగం జబ్బు తగ్గిపోయినట్టే.
అవును.
సో మిగిలింది మన దగ్గరికి వచ్చినప్పుడు తగ్గించుకోవచ్చు.
అంటే ఇది కూడా వంశపారంపర్యంగా ఏమన్నా వస్తుందా, లేదంటే లైఫ్ స్టైల్ బట్టేనా?
అది కూడా ఉందమ్మా. వంశపారంపర్యం కూడా ఒక హిస్టరీ.
ఓ, ఉంటుందా?
సాధారణంగా పేరెంట్స్కి ఉంటే పిల్లలకి రావడం అనేది సహజం. కాకపోతే పాత రోజుల్లో ఎక్కువ గమనించేవాళ్ళు కాదు, ఇంత సివియర్గా కూడా ఉండేది కాదు. ఇది ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే అమ్మాయిల్లో ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. తర్వాత ఏంటంటే ప్రస్తుతం మనకి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఎక్కువ అవకాశం ఉంది. ఎక్కువసేపు కూర్చుని ఉండడం అనేది మెయిన్గా చూస్తూ ఉంటాం.
అవును.
ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఒబెసిటీ ఎక్కువ ఉండేలాగా పిచ్చి పిచ్చి తిండ్లు తింటారు. ఆ తిండ్లు కూడా వల్ల కూడా లోపలంతా కూడా బోల్డ్ ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి. ఫ్రీ రాడికల్స్ వలన రక్తం తొందరగా డ్యామేజ్ అవుతుంది. రక్తం ఎప్పుడైతే తొందరగా డ్యామేజ్ అయిందో అప్పుడు ఇలాంటివి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్తగా యువత ఇది వెరికోజ్ వెయిన్స్ గురించినటువంటి సమగ్రమైనటువంటి ఆయుర్వేద అవగాహన పెంచుకుంటే రాకుండానే మనం బోల్డ్ మంచి విషయాలు చెప్పాం. దాంతోపాటుగా వచ్చినా కూడా చక్కగా సేఫ్గా ఉండే ట్రీట్మెంట్స్ చేయించుకోవచ్చు.
Yes, okay ma'am, thank you so much. చాలా చక్కని విశేషాలు అందించారు, చక్కనైన అవగాహన కల్పించారు వెరికోస్ వెయిన్స్కి సంబంధించి. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
ఇది వాటి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.